శ్రీకాకుళం జిల్లా పాలకొండ ఏజెన్సీ ఎమ్మెల్యే కళావతి స్వగృహాన్ని ముట్టడించేందుకు గిరిజనుల సంఘాలు ప్రయత్నాలకు పోలీసులు భగ్నం చేశారు. బోయా వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చడంపై మండిపడ్డారు. ఇటీవల శాసనసభ సమావేశాల్లో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి నివేదిస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని విరమించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఎమ్మెల్యేకు వినతిపత్రం ఇచ్చేందుకు గిరిజన జేఏసీ నాయకులు ఆమె నివాసం వద్దకు తరలివచ్చారు. ఎమ్మెల్యే స్వగృహానికి గిరిజనులు రాకను ముందుగానే పసిగట్టిన పోలీసులు ఆమె ఇంటి వద్ద భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇంటి ముట్టడిని అడ్డుకోవడంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా శ్రీకాకుళం ప్రతినిధి అబ్దుల్లా మరిన్ని వివరాలు అందిస్తారు.
జిల్లా పాలకొండ శాసనసభ్యురాలు విశ్వాసరాయి కళావతికి గిరిజనుల గిరిజనుల నుండి ప్రతిఘటన ఎదురైందని అయితే మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఇటీవల శాసనసభ సమావేశాల్లో చివరి రోజున బోయ వాల్మీకులను ఎస్టీలో చేరుస్తూ మా ప్రభుత్వం అయితే ఆ కేంద్ర ప్రభుత్వానికి చేసిన తీర్మానాన్ని వ్యతిరేకిస్తూ గిరిజనులు అయితే ఇటీవల పోరాటాలు అయితే చేసిన సందర్భం అయితే ఉంది. అయితే ఇదే సందర్భంలో ఈ రోజు అయితే ఆ రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన శాసనసభ్యుల ఇళ్లను ముట్టడించే కార్యక్రమం అయితే ఈ గిరిజనులు చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఆ వంగర మండలంలో ఉన్న శాసనసభ్యులు పాలకొండ శాసనసభ్యులు కళావతి ఇంటిని ఈరోజు అయితే గిరిజనులు ముట్టడించే ప్రయత్నం అయితే చేపట్టారు. అయితే ఈ సందర్భంగా పోలీసులు అయితే ఆ శాసనసభ్యులకు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. పాలకొండ డిఎస్పీ కృష్ణారావు ఆధ్వర్యంలో సుమారు నూట అరవై మంది నూట రెండు వందల మంది పోలీసులు అయితే ఆ ఎటువంటి శాసనసభ్యురాలు ఇంటి వద్ద అయితే పికెటింగ్ ఏర్పాటు చేశారు. శాసనసభ్యులను బయటికి రానివ్వకుండా ఇంట్లోనే ఉంచి హౌస్ అరెస్ట్ చేసిన సందర్భ హౌస్ అరెస్ట్ చేసినట్లయితే ఆ పోలీసులు అయితే ఆమెనైతే ఇంట్లోనే నిర్బంధ ఇంట్లోనే ఉంచిన సందర్భం అయితే ఈరోజు కలదు. రాష్ట్ర వ్యాప్తంగా బోయ వాల్మీకి కులాలకు చెందిన ముప్పై రెండు లక్షల మంది ఉన్నారు. వీళ్ళందరూ ఆ గిరిజన ఎస్టీ జాబితాలో చేర్చినట్లయితే మాకు విద్యా ఉద్యోగ అవకాశాలు కోల్పోతామని అయితే వీళ్ళు ఆవేదన చేస్తున్నారు. ఈ సందర్భంలోని ఇటువంటి జీవోని వెనక్కి తీసుకోకపోతే రాబోయే రోజుల్లో మరింత ఉధృతం పోరాటాలు గిరిజన పోరాటాలు ఉధృతం చేస్తామని ఆ విషయం ప్రభుత్వంతో పాటు అధికార పార్టీ శాసనసభ్యులు తెలుసుకోవాలని అయితే వీళ్ళు హెచ్చరికలు కూడా జారీ చేసిన సందర్భాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా సంబంధించిన సంబంధించినంత వరకు అలాగే గిరిజనులు చేపట్టే పోరాటాలు అయితే గతంలో ఎన్నో ఉన్నాయి. ఎన్నో ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు చేసినప్పుడైతే గిరిజనులు ఎన్నో పోరాటాలు సాధి తమ హక్కులను కాపాడుకునే సందర్భాలు అయితే ఎన్నో ఉన్నాయి. వాటిని కూడా ప్రభుత్వం గుర్తించుకోవాలా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా గుర్తించుకోవాలని అయితే ఈ సందర్భంగా తెలియజేశారు. అయితే శాసనసభలో ఆ ప్రభుత్వం ఈ తీర్మానం చేసినప్పుడు గిరిజనుల జాతికి చెందిన ప్రజాప్రతినిధులు వ్యతిరేకించకపోవడాన్ని అయితే వీళ్ళు తీవ్రంగా తప్పుపడుతున్నారు. అయితే ఈ ఈ జీవోని కేంద్ర ప్రభుత్వంకి నివేదించడం అనేది ఆ ప్రభుత్వం చేపట్టిన ఆ దుండడుగు చర్యగా ఈ గిరిజనులు అయితే తెలియజేస్తున్నారు. ఇప్పటికైనా ఆ ప్రభుత్వం మేల్కొని ఆ జీవోను ఉపసంహరించుకోవాలని అయితే వీళ్ళు చెప్తున్నారు. లేని పక్షంలో భవిష్యత్తులో అనేక పోరాటాలు చేస్తామని అయితే తెలియజేస్తున్నారు. అయితే ఈరోజు ఆ వీరఘట్టం మండలం వంగ వీరఘట్టం మండలంలో ఉన్న కళావతి ఇంటి వద్ద పోలీసులు అయితే పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆ ఇంటికి ఎవరు రానివ్వకుండా ఆ డ్రిల్స్ అయితే ఏర్పాటు చేశారు. సుమారు రెండు వందల మంది పోలీసులు అయితే పహరా కాశారు. ఒక డిఎస్పీ, పాలకొండ డిఎస్పీ కృష్ణారావుతో పాటు ఇద్దరు సిఐలు, నలుగురు ఎస్ఐలతో పాటు నూట అరవై మంది, రెండు వందల మంది వరకు, నూట అరవై నుంచి రెండు వందల మంది వరకు కానిస్టేబుల్ అయితే అక్కడ బీటింగ్ ఏర్పాటు చేశారు. అయితే ఇదే సందర్భంలో పోలీసులు ఆ ఇంటి చుట్టూ రానివ్వకుండా, గిరిజనులు ఆ ఇంటి చుట్టూ రానివ్వకుండా అయితే బందోబస్తు అయితే ఏర్పాటు చేస్తారు. అయితే ప్రభుత్వం అయితే ఒక దశలో ఈ రోజు నుండి ఆ జగనన్న నువ్వే మాకు ఇదనే కార్యక్రమాన్ని చేపట్టిన సందర్భంలో ఈ శాసనసభ్యురాలు ఈ జీవో ప్రాప్తిగా గిరిజనులు చేస్తున్న పోరాటాలకు సంబంధించి ఇంటి నుంచి బయటికి రాలేని పరిస్థితి అయితే ఏర్పడుతుంది. అయితే మున్ముందు ఆ గిరిజనులు ఎటువంటి కార్యక్రమాలు చేపడతారనేది మరి కొంచెం ఉధృతంగా పోరాటాలు చేస్తామని హెచ్చరిక చేయడం కూడా భవిష్యత్తులో వాళ్ళు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారనేది పోలీసు వర్గాల్లో కూడా కొంత ఆందోళన అయితే గురి చేస్తుందని అయితే మనం చెప్పవచ్చు. ఇది ఇక్కడ పాలకొండలో ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ శ్రీనివాస్.